నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని హరినాథపురం పీపుల్స్ పార్క్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన A1 ఇండోర్ బ్యాడ్మింటన్ స్టేడియంను శనివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హాజరై స్టేడియం నిర్వాహకుడు, హజ్ కమిటీ వైస్ చైర్మన్ ఎండి తారిక్ ను అభినందించారు. బ్యాడ్మింటన్ క్రీడాకారులకు చక్కటి స్టేడియంను ఏర్పాటు చేశారని అభినందించారు.
అనంతరం కాసేపు బ్యాడ్మింటన్ ఆడారు. అనంతరం 18వ డివిజన్ కార్పొరేటర్ అశోక్ నాయుడు మాట్లాడుతూ యువత క్రీడాకారులను దృష్టిలో ఉంచుకుని ఈ స్టేడియాన్ని ఏర్పాటు చేశారని, ప్రతి ఒక్కరూ దీనిని ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో 18వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ మురళి, వనజారెడ్డి, వంశీ, చైతన్య, నారాయణ పాల్గొన్నారు.
షటిల్ ఇండోర్ స్టేడియం నూతనంగా ప్రారంభించారు. మాకు చాలా సంతోషకరం. ఫిజికల్ యాక్టివిటీస్కి షటిల్ బ్యాడ్మింటన్ చాలా మంచిది. మేము చాలా సంతోషిస్తున్నామండి ఇది ఓపెన్ చేసినందుకు. ధన్యవాదాలు అందరికీ.
ఈరోజు 18వ డివిజన్లో మిత్రులు తారిక్ భాయ్ A1 shuttle badminton indoor స్టేడియంని నూతనంగా ప్రారంభించడం జరిగింది. దానికి ప్రారంభోత్సవంగా ఈరోజు రూరల్ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీన్ని ఓపెనింగ్ చేయడం జరిగింది. చాలా సంతోషం. రాబోయే రోజుల్లో ఈ ఇండోర్ స్టేడియం బాగా వృద్ధిలోకి వచ్చి మా తారీఖు బాయ్కి మంచి డబ్బులు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.